ఇక మిగిలిన వార్తలకు వస్తే దేశంలోనే ఇప్పుడు nizamabad ఎంపీ స్థానం హాట్ టాపిక్ గా మారింది. అత్యధిక సంఖ్యలో ఇక్కడి నుంచి అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. బ్యాలెట్ పేపర్ ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందనుకున్న రైతులకు ఈసీ నిర్ణయం మింగుడు పడ్డం లేదు. ఈవీఎంల ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తామని తేల్చి చెప్పిన ఈసీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు రైతులు. అంతేకాదు, ఈసీ నిర్ణయాన్ని ఎన్నికల నిఘా వేదిక కూడా తప్పుపడుతోంది.
nizamabad Lok Sabha స్థానానికి జరుగుతున్న ఎన్నికపై ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దీర్ఘకాలంగా ఉన్న రైతు సమస్యలను ప్రజా ప్రతినిధులు పట్టించుకోవడం లేదని నిరసిస్తూ భారీగా నామినేషన్లు వేశారు రైతులు. బ్యాలెట్ పోరాటంతోనే సమస్యకు పరిష్కారం అవుతుందనుకున్న పసుపు ఎర్రజొన్న రైతులు నిజామాబాద్లో మూకుమ్మడిగా నామినేషన్లు వేసి ఎన్నికల బరిలో నిలిచారు. ఈ ఒక్క స్థానంలోనే 185 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. రాజకీయ పార్టీల అభ్యర్థులకు కాకుండా తమకే ఓట్లు వేయాలని ప్రజలకు పిలుపునిస్తున్నారు రైతులు. తమను గెలిపిస్తే రైతుల కష్టాలను లోక్సభలో లేవనెత్తుతామని స్పష్టం చేస్తున్నారు. ఈవీఎంలు రాకముందు 1996లో నల్గొండ లోక్సభ స్థానానికి 480 మంది పోటీ చేశారు. ఫ్లోరైడ్ బారి నుంచి విముక్తి కావాలంటూ జలపోరాట సభ్యులు మూకుమ్మడిగా నామినేషన్లు వేశారు. అప్పట్లో నల్గొండ ఎన్నికపై దేశవ్యాప్తంగా చర్చ సాగింది. జలపోరాట స్ఫూర్తితో ఇప్పుడు nizamabad రైతులు కూడా మూకుమ్మడిగా నామినేషన్లు వేశారు. అత్యధిక మంది ఎన్నిక బరిలో ఉండడంతో బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తారని అనుకున్నారంతా. కానీ అలా జరగడం లేదు. nizamabad లోక్సభ స్థానానికి ఈవీఎంల ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్ర ఎన్నికల సంఘం తేల్చి చెప్పింది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లను చేయాలని తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు రైతులు. ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు పసుపు ఎర్రజొన్న రైతులు. ఈవీఎంలపై తమకు నమ్మకం లేదంటున్నారు. మరోవైపు ఎక్కువ ఈవీఎం మిషన్లు ఉపయోగిస్తే ఇబ్బందులు తప్పవంటున్నారు ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కన్వీనర్ ఎంవి రావు.
ఈరోజు కంటెస్టెంట్ ఈ అన్ని బాక్సెస్ వెరిఫై చేసుకునే పరిస్థితి ఓటర్ వెరిఫై చేసుకునే పరిస్థితి ఉంటుందా? వెరిఫై చేసుకున్న తర్వాత లాస్ట్కి 7 సెకండ్సే ఆయనకు వీవీప్యాట్లో తను వేసిన ఓటు పోయిందా లేదా అని ప్రింటర్లో చూసుకునేటువంటి అవకాశం ఉంటుందా? అదొక ప్రధాన సమస్య. రెండో సమస్య ఏంటంటే దీంతో పాటు 13 మంది వీవీప్యాట్లు మీరు పోలింగ్ బూత్లో ఏ రకంగా అమరుస్తారు? దీన్ని ఓటేసేటప్పుడు అక్కడున్న పోలింగ్ ఏజెంట్స్ ఈయన ఎవరికి ఓటేస్తున్నారు అనేటువంటి సీక్రసీ ఆఫ్ ఓట్ అనేది భంగం కలగదా?
ఈయన ఒక బ్యాలెట్ నుండి ఇంకో బ్యాలెట్కి ఈయన మూవ్ అవుతున్నప్పుడు అక్కడున్న ఏజెంట్స్ ఈయన ఏ బ్యాలెట్లో ఓటేశారని తెలిస్తే రేపొద్దున ఆయన ఇంటిమిడేట్ చేయరా?
ప్రస్తుతం 7 పార్టీల అభ్యర్థులతో పాటు 178 మంది రైతులు ఎన్నిక బరిలో ఉన్నారు. బెల్లెన్ 3 మోడల్ ఈవీఎంల ద్వారా 383 అభ్యర్థుల వరకు ఎన్నిక నిర్వహించే వీలుంది. దీంతో ఆ ఈవీఎంలను ఇక్కడ ఉపయోగించనున్నారు. ప్రస్తుతం ఒక్కో కంట్రోల్ యూనిట్కు 3 ఈవీఎంలను మాత్రమే అనుసంధానం చేసే వీలుండగా ఇక్కడ మొత్తం 12 బ్యాలెట్ యూనిట్లను అనుసంధానం చేయాలని ఈసీ ప్రయత్నిస్తోంది.
A large number of candidates are contesting from Nizamabad. 185 candidates are contesting, and for Nizamabad parliamentary constituency also, the commission has decided to hold the election with the EVM and VVPAT machines. This will be first election of the kind where for such a large number of candidates, the elections will be conducted with EVM and VVPAT.
ఎన్నికలో 12 ఈవీఎంలు ఉపయోగించడం వల్ల ఓటరు ఏ అభ్యర్థికి ఓటు వేశాడో తెలిసిపోతుందని, దానివల్ల పార్టీలు ఓటర్లపై కక్ష కట్టే పరిస్థితులు ఉంటాయన్న